మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఏర్పాటు చేసిన Telangana Union of Working Journalist T U W J H one four three సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దేశం ఎక్కడా లేని విధంగా జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేశామని, యాభై ఏండ్ల నుండి ఉన్న సంఘం చేయలేని పనులను పది సంవత్సరాల్లో పనిచేశామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, టెంజు రాష్ట్ర అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా కన్వీనర్ ఉమేష్, కో కన్వీనర్లు రేణికుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, సీనియర్ జర్నలిస్ట్ మునీర్, నగేష్, జిల్లాలో జర్నలిస్టులు పాల్గొన్నారు. అనంతరం జర్నలిస్టులకు సభ్యత్వం అందజేశారు.
రెండో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. చెట్ల రమేష్ గారు,
మళ్ళీ పైసలు లేని
తెలంగాణ టుడే బ్యూరో సంతోష్ గారు సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. తీసుకోవాలి, రాసినాక ఇంకా సార్ చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. రాజశేఖర్ గారు, C V R news. Next Shyam Mohan Swamy, city cable కోరుతున్నా. Thank you very much. Salla Naresh గారు, నినాదం బ్యూరో, సల్ల నరేష్ గారు, thank you very much.
ఇప్పటికి కూడా we are Democrats, మనం ప్రజా పోరాటాలలో ఉన్నవాళ్ళం కాబట్టి ఇదే శ్రీనివాసరెడ్డి, ఇదే దేవులపల్లి అమర్, ఇదే వీరాచార్యని పట్టుకొని పోయినా నేను సీఎం దగ్గర మీటింగ్ అంటే మనల్ని పిలువలే. ఇప్పుడు మనల్ని పిలువరు. కారణం ఏంటంటే వాళ్ళు అన్డెమోక్రటిక్, వాళ్ళకేదో ఒక పెద్ద కిరీటం వచ్చినట్టుగా ఫీల్ అవుతారు. ఆరు మీటింగ్లు జరిగినాయి సీఎం దగ్గర. మీకు గుర్తుంటుంటే ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్ చివరిలో అల్లం నారాయణ ఉన్నాడు, ఆయనతో మాట్లాడుతున్నా అనేవాడా కాదా? అంటే మనం పర్సువేషన్ చేసినాం, సక్సెస్ కాలే. కారణం మనం కూడా చివరి నెల ముందర, రెండు నెలల ముందర మిత్రులారా, ఇదే భూమి సమస్య గురించి ktr దగ్గర నేను కూర్చొని మాట్లాడాను. ఆయన పిలిచినాడు, ఇది పరిష్కరిద్దాం. కానీ ఎందుకో దురదృష్టవశాత్తు చివరిలో అది కుదరలేదు, ఆ క్రెడిట్ మనకు రాలేదు. కానీ మనం చేసిన ప్రయత్నాలే భవిష్యత్తులో ఎవరికైనా వస్తే ఆ ప్రయత్నాలే గుర్తుపెట్టుకుంటారు. మేము భూములు చూసి వచ్చినాం, స్వయంగా పోయి ఒక టీం లాగా భూములు చూసి వచ్చినాం, కానీ కాలేదు.
అట్లా చివర్లో ktr కూడా చర్చలు చేసినాం, ఎడిటర్లందరినీ పిలిపించి మాట్లాడినాం ఆఫీస్కి. ఈ ప్రయత్నాలన్నీ చేసినా కూడా కాలేదు. కానీ ప్రయత్నాలు చేయడమే యూనియన్ పని గుర్తుపెట్టుకోండి. మనం చేయని ప్రయత్నం లేదు, అదే గొప్పతనం యూనియన్ పని. చేయలేదనుకుంటున్నారు మీరు. నిజమే, జిల్లాలకు రాకపో రాకపోవడం అనేది జరగవచ్చు. ఈ మూడేళ్లలో కూడా స్తబ్దతకు లోను కావచ్చు మనం. కానీ మన తప్పు కంటే ప్రభుత్వాలు మనకి ఇవ్వాల్సిన ప్రభుత్వాలు ఇవ్వకపోవడం, ఇవాళ కూడా జరుగుతున్నది అదే. గవర్నమెంట్ ఆయన ఏం చేసినాడు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడినాడు, ఇప్పుడు రవీంద్ర భారతిలో అందరికీ ఫోర్త్ సిటీలో ఇస్తాను. మొన్న ఒక వీడియో లీక్ అయింది, మళ్ళీ బయటకు వచ్చింది. అది ఫోర్త్ సిటీలో కాదు, ఫో ఇంకోసారి ఎన్నుకుంటే ఇస్తా అంటున్నాడు. అంటే అర్థమైంది, ఫోర్త్ సిటీ అంటేనే అర్థం లేని పని. అది ఎన్నడు రావాలి ఫోర్త్ సిటీ, ముచ్చెర్లు ఎన్నడు పోవాలి, అది ఎంత ఎన్నడు కావాలో పెద్ద దానిలో భూములు ఎన్నడు ఇవ్వాలి. అదే అనుకున్నా హైదరాబాద్ సంగతి చెప్తున్నాడు. అది అయిపోతే ఇంకేమంటాడు, మరోసారి గెలిపిస్తాడు. నేను చెప్పాను సంజీవ్ ఖన్నా అక్కడ అడ్డం జరిగినాడు, ఇళ్ల స్థలాల గురించిన ప్రస్తావన లేదు. కానీ మిత్రులారా, మీకు ఒక మంచి న్యూస్ చెప్తాను నేను, జిల్లాలలో అది వీలు కాదు. ఈ తీర్పులన్నీ కూడా ఏదైతే అర్బన్ ప్రాంతాలు ఉన్నాయో వాటిలలో ఏ సొసైటీలకైతే ఇస్తారో అక్కడికే వర్తిస్తుంది. మన దాంట్లో మొత్తం జర్నలిస్టు సమాజంలో మన లెక్క ఎంత అంటే పదిహేను వేల మంది దాకా మన మండల స్థాయిలో పనిచేసేవారు. ఈ పదిహేను వేల మందికి ఇది వర్తించదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మండల స్థాయిలోను జిల్లా స్థాయిలోనూ పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక మెథడ్ కనిపెట్టినారు. ఈ యాభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఇచ్చిందంతా కూడా అదే మెథడు. ఏ మెథడ్ అంటే అది సిక్స్టీ ప్లస్ సిక్స్టీ అంటే వన్ ట్వంటీ గజాలు ఇవ్వడము, అట్లాంటి ఒక ప పథకం ఉన్నది కాబట్టి దాన్ని మనం చేసుకొని చేసుకోవచ్చు. మీ దగ్గర ఎందుకు జరగలేదు అనేది అసలు సమస్య. నేను అడిగినాను, నేను చివరిలో న్యూస్ కూడా చూసినాను, సుమన్ ఏదో ప్రయత్నం చేసినా చివరిలో కానీ కాలేదని. నిజానికి అంతకుముందు కొంత తీసుకున్నట్టున్నారు మీరు, కొందరు కొందరు తీసుకున్నారు. ఇక్కడ ఈ సమస్యకు కారణం ఏమన్నా ఉంటే స్థానిక నాయకత్వమే, మేమైతే కాదు. జీ ఒకవేళ మీరు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే వచ్చిన సమస్యలు ఖమ్మం, వరంగల్ ఇట్లాంటి వచ్చిన సమస్యలన్నిటికి కూడా మళ్ళీ పోయి ఫైళ్ళు తీయించి రెవెన్యూ అధికారులతో మాట్లాడి అన్నీ చేసినాము. ఈ యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో వచ్చిన మొత్తం భూముల విషయంలో కూడా రాష్ట్ర నాయకత్వం జోక్యం ఉన్నది, వాళ్ళు చేసిన పనులు ఉన్నాయి, మీకు కూడా చేయాలని ఉన్నది. భవిష్యత్తులో ఇది కాంగ్రెస్లో మనకు తెలియని లీడర్ ఎవరు లేరు. ఎమ్మెల్యేలు స్థానిక రాజకీయ నాయకులు స్థానిక ప్రజాప్రతినిధులతోటే అవుతుంది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ప్రేమ్ సాగర్ రావు తెలియని కాదు మనకి. ప్రేమ్ సాగర్ రావు అంటే ఇంకొక ఆయన కూడా ఒక ఎంపీ ఉంటే ఆయన తెలియని కూడా కాదు, వివేక్. అంటే మన విషయాలు మాట్లాడేటప్పుడు రాజకీయాలకు అతీతంగానే ఉంటాయి జర్నలిస్టులు అనేది. కాబట్టి ఈ విషయాలకు రిప్రజెంట్ చేస్తే తప్పనిసరిగా మనం మాట్లాడదాం. స్టేట్ నాయకత్వం కూడా ప్రేమ్ సాగర్ రావు గారితో అయినా వివేక్ తోటి అయినా మాట్లాడదాం. మంచిర్యాల మీరు ఇళ్ల స్థలాల గురించి ఏదైనా ఇనిషియేషన్ తీసుకుంటే స్వయంగా నేను కూడా జోక్యం చేసుకుంటానని మీకు హామీ పెడుతున్నాను. తప్పనిసరిగా నేను జోక్యం చేసుకుంటాను. ఈ స్థానిక నాయకత్వం చొరవ చాలా అవసరం ఉంది. భూమి గుర్తించడం కానీ, ఇట్లా మేమంతా జర్నలిస్టులు ఉన్నామనేది కానీ, ఇళ్ల స్థలాలకు వచ్చినప్పుడు యూనియన్ సంబంధం లేకుండా అందరు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలనే ఒక మోటివ్తో పోతే సక్సెస్ అవుతాం. ఈ సక్సెస్ అంతటా అయింది, మన దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ విషయానికి వస్తే మీరు ఎన్నడైనా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, జర్నలిస్టు ఉద్యమ చరిత్రలో కావచ్చు, ఇట్లా జర్నలిస్టులు ఐక్యమైన తీరు ఎప్పుడు లేదు. అసలు జర్నలిస్ట్ ఉద్యమం అనేది లేదు, ఒక నామినల్ ఉద్యమాలు జరిగింది. ఏం సాధించినారు అని అడుగుతాను నేను. యాభై ఏళ్ళు నిజమే, ఒక పెద్ద సంఘంగా ఉన్నది నిజమే, మేము అందరం అలా పనిచేసింది నిజమే, ఏం సాధించి పెట్టినారు? ఇవన్నీ మాయే అంటారా? నిజంగానే అక్రిడేషన్లు అనేది రేపు పొద్దుగాల ఇష్యూ చేస్తున్నారు వాళ్ళు. ఈ ఇష్యూ ఎందుకు చేస్తున్నారంటే ఆ మీటింగ్లలో ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతున్నది మాకు. డెస్క్ జర్నలిస్టులకు ఎందుకు ఉండకూడదని మన పంతం బట్టి డెస్క్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్లు ఇప్పించిన ఏకైక సంస్థ Telangana Union of Working Journalist. మన పోరాటం వల్ల జరిగింది అది, మన ఇనిషియేషన్ వల్ల జరిగింది అది. కానీ ఇప్పుడు దాన్ని తీసేస్తా అంటున్నారు. తర్వాత ఇంకొక దుర్మార్గమైంది వీళ్ళకి తెలియలేదు కానీ నాకు తెలుసు అది లోపల జరుగుతున్నది.